Peddapalli జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో మాజీ ఎంపీపీ బీఆర్ఎస్ నాయకులు నూనెటి సంపత్ యాదవ్ మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాప దినాలలో భాగంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి రెండు నిమిషాలు మౌనం పాటించి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ అకాల మరణం చెందడం బాధాకరమన్నారు. మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణల రూపకర్త అని అన్నారు. మన దేశం ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నప్పుడు ఆర్థిక సంస్కరణలు తీసుకొని వచ్చిన మహానాయకుడన్నారు. మన దేశానికి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా మచ్చలేని నాయకుడిగా ప్రజాసేవ చేసిన ఘనత అతనికే దక్కుతుందన్నారు. మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో సమాచార హక్కు చట్టం, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ప్రవేశపెట్టినట్టు గొప్ప వ్యక్తి అన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో ఆయన పాత్ర ఎంతో ఉందన్నారు. ఆయన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా, ఆర్బీఐ గవర్నర్గా, అధ్యాపకుడిగా, ఆర్థిక సలహాదారునిగా ఆయన సేవలు దేశానికి మార్గదర్శకాలని అన్నారు. మన్మోహన్ సింగ్ అకాల మరణం ఈ దేశానికి తీరని లోటని అన్నారు.
మాజీ ప్రధాని అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు మన దేశము ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి నాటి ప్రధాని అయినటువంటి పివి నరసింహారావు గారు అలాగే మన్మోహన్ సింగ్ గారు కూర్చుని మన దేశాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆర్థిక సవరణలు చేసి ఈ దేశాన్ని ఈ రోజున సుభిక్షంగా ముందుకెళ్తుందంటే వారి యొక్క సంస్కరణలతోటి ఇవాళ భారతదేశం ముందడుగులో ఉంది. ప్రపంచంలోనే కిందడుగు ఉన్నటువంటి భారతదేశాన్ని ఇవాళ మేధోశక్తితోటి వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఇలా ఆర్థికంగా అభివృద్ధి దిశలో ముందడుగులో ఉంది అంటే వారు చేసిన ఎనలేని కృషి వల్లనే ఇవాళ ఆర్థికంగా మన భారతదేశం ముందడుగులో ఉంది.